మదనపల్లె రోడ్ నుండి ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటలకు గుంటూరు వెళ్లే కొత్త రైలు ప్రారంభమైంది. గుంటూరు తిరుపతి మధ్య రైలు మదనపల్లె రోడ్డు స్టేషన్ వరకు తాత్కాలికంగా పొడిగించబడింది. ఈ పొడిగింపు జూన్ 25, 2025 నుండి జూలై 31, 2025 వరకు అమల్లో ఉంటుంది. ఈ మార్పుతో మదనపల్లె రోడ్డు నుండి గుంటూరు వరకు నేరుగా రైలు ప్రయాణం సౌకర్యంగా మారింది. భారతీయ రైల్వే విభాగం అమలు చేస్తున్న అమృత భారత్ స్టేషను పునఃనిర్మాణ పథకం ద్వారా మదనపల్లె రోడ్ స్టేషన్ను 9 కోట్ల రూపాయలు వ్యయంతో అభివృద్ధి జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మదనపల్లెలో ప్రత్యేక రైలు ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ భారతీయ జనతా పార్టీ నాయకుడు చల్లపల్లి నరసింహారెడ్డి, పట్టణ అధ్యక్షుడు కిరణ్ కుమార్, ఎస్టీసెల్ అధ్యక్షుడు పిల్లస్వామి నాయిక్, మదనపల్లె గ్రామీణ అధ్యక్షుడు వెంకట రమణారెడ్డి పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై భారత్, జై భారత్, జై భారత్.
గుంటూరు టు గుంటూరు వరకు ఈరోజు madanapalle to guntur వరకు 3 గంటలు, ప్రతిరోజు 3 గంటలకు ట్రైన్ మదనపల్లి సిటీ రైల్వే స్టేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. యావత్ ప్రజలంతా ఈ టైమింగ్ ఉపయోగించుకొని సురక్షితంగా గమ్యం చేరాలని భారతీయ జనతా పార్టీ బీజేపీ తరఫున మేము కోరుతున్నాం.
జై హింద్.
జై హింద్.
ఈరోజు భారత రైల్వేలో చరిత్రాత్మకమైన ఘట్టం ఆవిష్కరించబడింది. ఈరోజు సీనియర్ నాయకులు చల్లపల్లి నరసింహారెడ్డి గారు, మన రైల్వే మెంబర్ వర్మాన్న గారు, నాగరాజన్న గారు, అసెంబ్లీ కన్వీనర్ భోగాన్ గారు, వీళ్ళందరూ కూడా మండల ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ రోజు గుంటూరు టు మదనపల్లి ట్రైన్ ఏదైతే ఉందో ఈ రోజు ఆవిష్కరించారు. జై భారత్.
నేను ఈ ప్రాంతపు స్థానికులను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతి రైల్వే స్టేషన్ డెవలప్ చేయడము చాలా ఆనందంగా ఉంది. ఈ రైల్వే స్టేషన్ కూడా దాదాపు 18 కోట్లతో ప్లాట్ఫారాలు కానీ, డిస్ప్లే బోర్డులు కానీ, ఎలక్ట్రిఫికేషన్ కానీ, రాయలసీమ అంటేనే దేశంలో ఒకానొక వెనుకబడిన ప్రాంతము. ఆ ప్రాంతంలో ఇంత సేవ చేస్తున్నారు వాళ్ళు. పైగా ఈ రోజు ఈ రైలును ఇక్కడ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ రైలు మాకు కడప జిల్లాలో ఉన్న పుణ్యక్షేత్రాలు కానీ, అలాగే నంద్యాల డిస్టిక్, కర్నూలు డిస్టిక్, ప్రకాశం డిస్టిక్ లో ఉన్నటువంటి బనగానపల్లి, వీరబ్రహ్మేంద్ర గారి క్షేత్రము, మహానంది, అహోబిలము, అలాగే శ్రీశైలం వెళ్ళడానికి ఈ ప్రాంత ప్రజలకు చాలా సౌకర్యంగా ఉంటుంది. దీన్ని పర్మనెంట్ గా ఈ ప్రాంతంలో మాకు ఏర్పాటు చేస్తే మాకు మరింత సులభతరంగా ఉంటుంది. ప్రస్తుతానికి డిఆర్ఎం గారు, గుంతకల్ డిఆర్ఎం గారు నెక్స్ట్ మంత్ 31 వరకు శాంక్షన్ చేశారు. మేము నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి, అలాగే రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి, స్థానిక నాయకత్వానికి విన్నవించుకోవడం ఏమిటంటే, ఈ రైలుతో పాటు మరిన్ని సౌకర్యాలు ఈ ప్రాంతానికి కల్పించి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు ప్రసాద్, నేను కిరణ్ అన్న ఫ్రెండ్ని.
అందరికీ నమస్కారం. నేను కిరణ్ కుమార్, మదనపల్లి వన్ టౌన్ ప్రెసిడెంట్ని. ఈరోజు కొత్తగా సర్వీస్ ప్రారంభమైంది. అదే మదనపల్లి నుండి గుంటూరు వరకు ఈ సర్వీస్ ఉంటుంది. మదనపల్లి చరిత్రలోనే, రైల్వే చరిత్రలో ఇది ఫస్ట్ ట్రైన్ అనమాట. అంటే మదనపల్లి నుండి ఇది starting point, Madanapalle starting point రాజధానికి ఈ ట్రైన్ అనమాట. సో దీనికి amrit bharat station scheme కింద బీజేపీ ప్రభుత్వం 9 కోట్లు శాంక్షన్ చేసింది. అందులో భాగంగా ఈ ట్రైన్ కూడా శాంక్షన్ చేసింది. ఇంకా పలు అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. స్టేషన్ ని కూడా ఆధునీకరిస్తున్నాము. దీనికి బీజేపీ ప్రభుత్వం ఎంతో సహకరిస్తుంది. అందుకు ధన్యవాదాలు. జై హింద్.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం news zone టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.